Back to Power of Manzu Astro. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తాను. ఇప్పుడు నేను ఆగస్ట్ మంత్లీ సిరీస్ తీస్తున్నాను కాబట్టి కొంచెం మళ్ళీ ఇంకొక రోజు అయిపోతుందా, చాలామంది వెయిట్ చేస్తున్నారు నార్మల్ జనరల్ రీడింగ్కి. అందుకనే నేను ఈరోజు ఇది చేయాలనుకుంటున్నాను. మీకు ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేస్తారు కదా, లైక్ చేస్తేనే మీకు హైప్ అనేది కనిపిస్తుంది. ఆ లైన్లో షేర్, thanks అవన్నీ ఉంటాయి కదా లైన్గా వీడియో కింద, ఆ లైన్లో వచ్చి హైప్ అనేది ఉంటుంది అనమాట. మీరు లైక్ చేస్తేనే కనిపిస్తుంది అది. మీరు లైక్ చేసినప్పుడు ఆ హైప్ కనిపించినప్పుడు ఆ హైప్ని మీరు టచ్ చేశారంటే పాయింట్స్ అప్లోడ్ అని కింద వస్తుంది, హైప్ పాయింట్స్ అప్లోడ్ అని. మీరు అది టచ్ చేశారంటే ఆ వీడియోకి వచ్చి కొంచెం పాయింట్స్ వస్తాయన్నమాట. ఇట్లాగా ఎంతమంది టచ్ చేస్తే ఆ వీడియో అంత పాపులర్ అవుతుంది యూట్యూబ్లో, చాలామందికి వెళ్తుంది. అంటే అది మీరు వీలైతే మీరు ఇది చేసేదానికి ట్రై చేయండి. This is my request. Okay okay friends, ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. What is your partner present energy? Me partner name మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి. మీ పార్ట్నర్ మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు, చాలా ప్రేమిస్తున్నారు, మెచ్యూర్డ్ లవ్ ఉంది మీ పార్ట్నర్కి. అండ్ మీ పార్ట్నర్కి తెలుసు మీరు తనని ప్రేమిస్తున్నారని, కానీ తన మనసులో ఉండేది చెప్పేదానికి ఏదో వెనుకాడుతూ ఉన్నారు. కానీ మిమ్మల్ని డెడికేషన్గా మీ పార్ట్నర్ ప్రేమిస్తూ ఉన్నారు. అండ్ మీ దగ్గరికి రావాలి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు? కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను మేబీ పాస్ట్లో మీకు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి ఉండొచ్చు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడేదానికి తను కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ బాధపడుతున్నారు, మనసులోనే బాధపడుతూ ఉన్నారు. తనకి మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలని మాట్లాడలేకపోతా ఉన్నారు. రెండు రకాలుగా జగులవుతూ ఉన్నారు. మీ మీతో మాట్లాడాలంటే ఈగో అడ్డొస్తూ ఉంది, మీరు ఎక్కడ తను రిజెక్ట్ చేస్తారేమో అని భయంగా ఉంది. ఒక మూడు రకాలుగా ఆలోచిస్తున్నారనమాట మీ పార్ట్నర్. ఒక గందరగోళంగా ఉంది తన మనసు ఇప్పుడు మీతో మాట్లాడాలి అంటే. ఓకే, మీరు తనకి ఆపోజిట్లో వస్తే కూడా మీ కళ్ళల్లోకి చూసి తను మాట్లాడలేరు, ఎందుకంటే తన దగ్గర నిజాయితీ లేదు. అందుకే మిమ్మల్ని చూసి మీ పార్ట్నర్ మాట్లాడలేరు, తల దించుకొని మాట్లాడతారు. ఎందుకు అట్లాంటి పరిస్థితి తెచ్చుకున్నారంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్ళి అక్కడ నమ్మకద్రోహం ఎదురైనందువల్ల ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. కానీ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్కే తెలియదు, మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ ఏదో ఒక ఫిజికల్ అట్రాక్షన్ వల్ల ఏదో ఒక దానివల్ల థర్డ్ పార్టీకి వెళ్ళారు, మిమ్మల్ని బ్లాక్ చేసేసి. ఇప్పుడు మిమ్మల్ని అన్బ్లాక్ చేసేస్తున్నారు, కానీ మీతో మాట్లాడటం లేదు.
ఓకే, యాక్షన్ ఏది తీసుకోవటం లేదు. మీ పార్ట్నర్ అయితే ఒక ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఒక ప్లాన్ వేసి మీ దగ్గరకు వచ్చి మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. కానీ తన యాక్షన్ ఏం తీసుకోవటం లేదు ఇప్పుడైతే. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కొందరి పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. కానీ తను అనుకున్నట్లుగా ఎండ్ కాలేదు ఈ రిలేషన్షిప్. ఇంకొంచెం కొన ఊపిరితో ఉంది. దానికి మీ ఇద్దరే ప్రాణం పోయాలి కావాలి అనుకుంటే. ఎస్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఫ్రూట్ఫుల్ కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. మీ పాస్ట్ person మీ లైఫ్లోకి రిటర్న్ వస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. ఓకే, అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు? ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అండ్ మీతో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి అనుకుంటున్నారు. తనను తను ప్రిపేర్ చేసుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు, సైకలాజికల్గా అంటే ధైర్యం తెచ్చుకుంటున్నారు మీ పార్ట్నర్ మీతో మాట్లాడేదానికి. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పాస్ట్ person చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడతా ఉన్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ మీతో మాట్లాడాలండి, కానీ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇప్పుడైతే తను మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. కొంచెం క్యూర్ అయిన తర్వాత తప్పకుండా మీతో మాట్లాడాలి, మీకు ఒక ఛాన్స్ ఇవ్వాలి, మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ చేయాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, అండ్ మీరేమనుకుంటున్నారు మీ person గురించి? What is your feelings? మీరు ఒక క్లారిటీ కావాలి, నాకు ఒక క్లారిటీ కావాలి. అసలు ఈ person మనసులో ఏముంది, నా గురించి ఏం ఆలోచిస్తున్నాడు, నా గురించి తనకి ప్రేమ ఉందా లేదా అనే క్లారిటీ కావాలి అని మీరు అనుకుంటున్నారు. అండ్ మీరు మీ చుట్టూ ఉండే person బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. మీకు మీ person మీద ప్రేమ ఉండినా, మీ person మిమ్మల్ని అన్బ్లాక్ చేసినా మీరు పోయి మాట్లాడటం లేదు. మీ పర్సనే మీతో మాట్లాడాలని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, ప్లాన్ వేస్తూ ఉన్నారు, ట్రావెల్ చేయాలి అని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏదో సమ్ వర్క్ విషయంగా కూడా మీరు ఫారెన్ వెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలి, తనతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని మీ మనసులో ఉంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా మీకుంది. జస్టిస్, తను మీకు చేసిన అన్యాయానికి తనకు శిక్ష అనుభవించాలి అని మీరు కోరుకున్నారు. అట్లాగే మీ పార్ట్నర్కి శిక్ష అనుభవిస్తున్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. అండ్ తను రియలైజ్ అయ్యారు, తన కర్మ వచ్చి తనకి ఇప్పుడు వర్క్ అవుతా ఉంది. అందుకే తను రియలైజ్ అయ్యి ఇప్పుడు మీకు వచ్చి మీకు జస్టిస్ చేయాలి, మీతో రిలేషన్షిప్ కొనసాగించాలి అనుకుంటా ఉన్నారు. ఎస్, మీ మీరు మీ పర్సన్తో రీయూనియన్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు.
ఇక్కడ మీకు జస్టిస్ కావాలని మీరు కోరుకున్నారు. మీ person తో రీయూనియన్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ ప్యాషన్ ఉంది మీకు. మీ person మీద ఒక ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారు, కానీ షో చేయటం లేదు మీ ఫీలింగ్స్. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మీ మీద ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. పర్సనల్ లైఫ్ని, వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. అండ్ మీ ఫ్యూచర్లో వచ్చి తప్పకుండా మీ person మీ దగ్గరకు వచ్చేస్తారు అన్న నమ్మకంతో మీరున్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Me person పాస్ట్లో హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. తనలో తను రియలైజ్ అవుతూ ఉండారు. తను చేసింది రైటా రాంగా అనుకుంటా ఉండారు. ఇప్పుడైతే మీ దగ్గరకు వచ్చి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, దగ్గరికి రావాలనుకుంటున్నారు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి. అండ్ కమ్యూనికేషన్, ఫ్యూచర్లో మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. And what is your past, present, future? మీరు పాస్ట్లో వచ్చి మీ చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉండారు. ఇప్పుడైతే క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. ఫ్యూచర్లో జగిలవుతారు. ఈ పర్సన్తో మాట్లాడతామా వద్దా, ఈ person ఏ ఇంటెన్షన్తో మన లైఫ్లోకి వస్తున్నారు, మళ్ళీ మనల్ని ట్రిగర్ చేస్తారా, మళ్ళీ ఒక రెండు రోజులు మాట్లాడేసి ఇంకెవరన్నా వస్తే వాళ్ళతో వెళ్ళిపోతారా, మళ్ళీ బాధ పెడతారా మనల్ని, లేకపోతే రియలైజ్ అయ్యి అన్కండిషనల్ లవ్తో వస్తున్నారా అనేది మీకు తెలియటం లేదు. మాట్లాడతామా వద్దా అని మీరు అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ person మనసులో అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ మీద ప్రేమ ఉందా లేదా? ఎస్, ఉంది. మీ person మనసులో మీ మీద ప్రేమ ఉంది. మిమ్మల్ని ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా మీ person చూస్తూ ఉన్నారు. మీ person లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? చేస్తారు, తప్పకుండా చేస్తారు. తన మనసులో మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. తప్పకుండా మీతో లైఫ్ లాంగ్ మీ person ట్రావెల్ చేస్తారు. ఎన్ని రోజుల్లో మీ person మీతో మాట్లాడతారు? ఫోర్ నెంబర్ వచ్చింది. ఫోర్ అవర్స్ ఫోర్ డేస్లో మీ person మీతో మాట్లాడతారు. మీతో మాట్లాడాలంది తనకి, కానీ ఈగో అడ్డొస్తూ ఉంది, అందుకే మాట్లాడటం లేదు. మీ person ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మిమ్మల్ని సోషల్ మీడియాలో గమనిస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చెప్తా ఉన్నారు అనేదంతా గమనిస్తూ ఉన్నారు మీ person. మీ మీద చాలా ప్రేమ ఉంది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ స్కిల్స్ మీ person మెచ్చుకుంటా ఉన్నారు. అండ్ మీతో మిమ్మల్ని మీ నాలెడ్జ్ని మీరు షేర్ చేయడం మీ person చూస్తూ ఉన్నారు. అండ్ కానీ తన ఫీలింగ్స్ తను షేర్ చేయటం లేదు. కానీ ఫోర్ అవర్స్ ఆర్ ఫోర్ డేస్లో మీ person మీతో తప్పకుండా మాట్లాడతారు. ఓకే, ఇంకా మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. మీ person మీతో ఇంకా ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
ఇంటిమసీ, బాండింగ్, మీతో ఒక బాండింగ్ ఫీల్ అవుతా ఉన్నారు మీ person. అంటే ఇంకెవ్వరితో తను అంత బాండింగ్ ఫీల్ కాలేదు, మీతో ఒకటే ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది మీ person ఫీల్ అవుతా ఉన్నారు. కన్ఫ్యూజన్తో ఉన్నారు. మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా మీ పర్సన్కి తెలియటం లేదు. సైలెన్స్గా ఉన్నారు, ఏం మాట్లాడటం లేదు, అట్లే ఫ్రీజ్ అయిపోయినట్లు ఉన్నారన్నమాట మీ person. కానీ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీతో మాట్లాడాలని క్రేవింగ్గా ఉంది మీ పర్సన్కి. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని మీ person చాలా నమ్ముతున్నారు. Repeated patterns, karmic lessons. మీరిద్దరు మీ ఇద్దరిది కార్ పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీ ఇద్దరి మధ్య కార్మిక్ కార్మిక్ లెసన్స్ నేర్చుకునే దానికే మీరు జన్మ తీసుకున్నారు. అందుకే మీ ఇద్దరు మీ ఇద్దరు ఎంత విడిపోతున్నా మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి కలుసుకుంటానే ఉన్నారు. ఆ లెసన్ నేర్చుకునేదాకా మీరు విడిపోరు. ఓకే, తన చుట్టూ ఒక భ్రమ ఉంది, ఇల్యూషన్ ఉంది, క్లౌడీ జడ్జిమెంట్, అంటే ఒక క్లియర్గా లేదు తనకి విజన్, ఏం చేయాలో అర్థం కావటం లేదు తనకి. అన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు, తనకి నమ్మకం కుదరటం లేదు. మీరు తనతో మాట్లాడతారా, తన్ని యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది తనకి నమ్మకం కుదరటం లేదు. అందుకే మీతో వచ్చి మాట్లాడటం లేదు. కానీ చాలా బాండింగ్ వచ్చి చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు మీతో బాండింగ్ మీ person. మీ person ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదే వస్తుంది ఎప్పుడు, I love you అని చెప్తా ఉన్నారు మీ person. మీ person మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తూ ఉన్నారు. I remember every detail of the day అంటున్నారు మీ person. Just being near you is intoxicating. అంటే మీతో ఉంటేనే తనకి ఏమైనా నెగటివ్ థింకింగ్ అంతా అంతా పోతుందనమాట. ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. మీతో కొంచెంసేపు మాట్లాడితేనే మీ person ఆ పీస్ ఆఫ్ మైండ్ని ఫీల్ అవుతారనమాట. అదే మీ person చెప్తా ఉన్నారు, నీతో మాట్లాడితేనే చాలు నాకు నా మైండ్ మనసు కామ్ అయిపోతుంది, నీతో ఇంకా మాట్లాడాలంది. I look for a I look for you everywhere, నీకోసం నేనంతా వెతుకుతా ఉన్నాను. I'm starting to understand our connection అంటున్నారు. మీతో ఉండే కనెక్షన్ అండర్స్టాండ్ చేసుకున్న చేసుకోవాలి అనుకుంటా ఉన్నారు. నేను వర్క్లో బాగా బిజీ అయిపోయా నిన్ను మర్చిపోయేదానికి అని చెప్తా ఉన్నారు మీ person. అందుకే మీతో మిమ్మల్ని మర్చిపోవాలి, మీతో మాట్లాడకుండా ఉండాలంటే తను బిజీ అయిపోవాలని వర్క్లో తనను తను బిజీ చేసేసుకున్నారు అని చెప్తున్నారు. Okay friends, this is the reading for all signs. మీరు తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అని వస్తుంది. హైప్ని టచ్ చేశారంటే కింద అప్లోడ్ హైప్ పాయింట్స్ అని వస్తుంది. దాన్ని మీరు అప్లోడ్ చేశారంటే ఈ వీడియోస్కి పాయింట్స్ అనేది వస్తుంది, మన వీడియోస్ పాపులర్ అవుతాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అండ్ మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను ఇప్పుడు.
Venus hyphen join together, Venus hyphen join together అంటే వీనస్ అంటేనే ఒక ప్యాషన్, అట్రాక్షన్ అని వస్తుంది. వీనస్ వచ్చి మీ ఇద్దరిని కలపాలి, మిమ్మల్ని మీ పర్సన్ని కలపాలి అని మీరు ప్రే చేస్తున్నట్టుగా కమెంట్స్లో పెట్టండి. వీనస్ హైఫన్ జాయింట్ టుగెదర్ అని కమెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, these the ఇప్పుడు ఆల్ సైన్స్కి చూస్తాము. మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు చూస్తాం. మీ person మేషరాశి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే కింగ్ ఆఫ్ కప్స్ డెడికేషన్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మీకు తన ప్రేమను ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ person మిథున రాశి అయితే మీ person కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, తన మనసులో ఫీలింగ్స్ మీతో చెప్పడం లేదు. అండ్ మీ person కన్యా రా సారీ కర్కాటక రాశి అయితే తన ఫీలింగ్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మీ person సింహరాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నిద్ర పట్టడం లేదు మీ పర్సన్కి. మీ person కన్యా రాశి అయితే మీతో ఒక షార్ట్ ట్రిప్కి వెళ్ళాలో లేకపోతే ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. మీ person తులా రాశి అయితే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తున్నారు. మీ person వృశ్చిక రాశి అయితే హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఏమైనా బాధపడతా ఉన్నారు. మీ person ధనుసు రాశి అయితే మీరే తన సన్ షైన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ person Makar రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య కార్మిక్ బాండింగ్ ఉంది. మీ person కుంభరాశి అయితే ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.